నేను డాక్టర్ కర్రి రామా రెడ్డి, సైకియాట్రిస్ట్ని. నా వయసు 70 ఏళ్ళు, అఫీషియల్గా 72 ఏళ్ళు. ఈ సెమిస్టర్లో అంటే జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి 2025 ఫస్ట్ సెమిస్టర్లో నేను 11 ఎన్పిటెల్ కోర్సులు చేశాను. ఈ ఎన్పిటెల్ కోర్సులు అంటే ఐఐటి వాళ్ళు నిర్వహించేటటువంటి కోర్సులు ఇవి. అందుకని అవి ఒక మంచి స్టాండర్డ్తో ఉండేటటువంటివి. ఈ 11 కోర్సుల్లో కూడా నేను elite plus silver or gold తోటి, అంటే డిస్టింక్షను లేకపోతే ఇంకా డిస్టింక్షన్ కంటే పైన ఉండేటటువంటి ఆ స్థాయిలో పాస్ అవడం జరిగింది. ఇందులో ఈ 11 కోర్సుల్లో కూడా 8 కోర్సుల్లో టాపర్గా వచ్చాను నేను. నేషనల్ లెవెల్లో టాపర్స్ని సెలెక్ట్ చేస్తారు ప్రతి కోర్సుకి. ఎవరైనా సరే కనీసం 6 కోర్సులు టాపర్గా వచ్చినట్టయితే వాళ్ళకి మెగాస్టార్ గౌరవాన్ని ఇస్తారు. పోయిన సెమిస్టర్లో మెగాస్టార్ గౌరవాన్ని దేశం మొత్తం మీద ముగ్గురికి ఇచ్చారు. అందులో నేను ఒకడిని. ఈసారి కూడా ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి చేస్తే 6 కోర్సులు కాకుండా టాపర్గా 8 కోర్సుల్లో రావడం జరిగింది. ఆ విషయాన్ని అందరితోటి పంచుకుంటున్నాను. ఈ కోర్సులన్నీ కూడా చాలా వైవిధ్యం కలిగినటువంటివి, మంచి ప్రామాణికత ఉండేటటువంటి కోర్సులు ఇవి. ఈ సంతోషాన్ని మీ అందరితోటి పంచుకోవడం జరుగుతుంది. బహుశా ఈ విద్యా ప్రయాణం అనేటటువంటిది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. చదువుకోవడానికి వయసు అడ్డంకి కాదు అనేటటువంటిది అది ప్రజల్లో ఒక స్ఫూర్తి నింపుతుందని ఆశిస్తున్నాను.
నెక్స్ట్ టార్గెట్ ఏం పెట్టుకున్నారు సార్?
టార్గెట్ అంటూ ఏం లేదు, ప్రయాణం కంటిన్యూ చేస్తాను. ఈ ప్రయాణం సాగుతూనే ఉంటుంది.
అవునండి. అంటే ఇంకా మీకు కొరుకుడు పడని సబ్జెక్టులు ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్
లేకపోతే
అదే ఇప్పుడు నిజానికి ఇప్పుడు ఈ సెమిస్టర్లో డీమిస్టిఫైయింగ్ బ్రెయిన్ అని, బ్రెయిన్లో ఉండేటటువంటివన్నీ మాకు తెలుసు. బ్రెయిన్లో ఉండేటటువంటి వాటిని అన్నింటినీ కూడా మ్యాథమెటికల్గా మార్చేయడం అంటే కంటికి సంబంధించినటువంటి దృష్టి సెంటర్స్, ఆ సెంటర్లో ఉండే ఫంక్షన్స్ అన్నింటినీ కూడా ఫార్ములాల కింద మార్చేసేయడం. అంటే ఆ విధంగా ఏంటి, అలా మార్చేస్తే మనం ఆర్టిఫిషియల్గా బ్రెయిన్ తయారు చేసేటటువంటి స్థితి ఎప్పుడోకప్పుడు వస్తుందన్నమాట అండి. అదేవిధంగా ఫారెన్సిక్ లింగ్విస్టిక్స్, ఫారెన్సిక్ అంటే మీకు తెలుసు నేరాలు అవి కూడా ఇది చేసేది. ఫారెన్సిక్ లింగ్విస్టిక్స్ భాషలో ఉండేటటువంటి చిన్న చిన్న మార్పులతోటి వాటి ద్వారా ఏ విధంగా నేరస్తులు పట్టుకోవచ్చు. ఒక అతను మాట్లాడేటప్పుడు ప్రతిదీ లైక్ లైక్ అంటుంటాడు, లేకపోతే అండి అంటున్నారు. అండి అంటుంటే ఓహో వీడు గోదావరి జిల్లా వాడు అనమాట, దీనికి ఇది ఇది అని ఆ విధంగా ఫారెన్సిక్ లింగ్విస్టిక్ కోర్సు చేయడం జరిగింది. Yoga and positive psychology course చేశాను నేను. అంటే ఒక పక్క యోగాకి ఇటు మోడర్న్ సైకాలజీకి రెండిటికి ఉండేటటువంటి అనుసంధానం, ఇలాంటివన్నీ వైవిధ్యం గలవేనండి.
ఇవన్నీ ఇంకా
ఇంకా ఇంకా ఇంకా ఇంకా ముందు ముందు కంటిన్యూ చేస్తానండి.
చెయ్యాలి.
వచ్చే సెమిస్టర్లో కూడా 12 రిజిస్టర్ చేయించుకుంటాను. రాస్తే 12 రాసేస్తాను, లేకపోతే 11 10 అన్నా రాస్తాను.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు? ప్రజెంట్
ఇప్పుడు ప్రస్తుతం అయినాయి, ఇప్పుడే రిజల్ట్స్ నిన్న మొన్న వచ్చాయి. మళ్ళీ నెక్స్ట్ సెమిస్టర్ ఏమో జూలైలో మొదలవుతుందండి.
అప్లై చేయాలి. సో ఈ 70 ఏళ్ళ వయసులో ఈ 61 డిగ్రీలు, వీటిలో మీకు బాగా టఫ్గా అనిపించింది ఏంటి?
61. టఫ్గా అనిపించింది యాక్చువల్గా నేను ఎంసీఏలో చేరినప్పుడు చాలా టఫ్గా అనిపించింది. ఎందుకంటే నేను బైపీసీ స్ట్రీమ్ నుంచి వచ్చాను, కంప్యూటర్స్ మీద సరదా ఉంది. ఎంసీఏలో సీట్ నాకు ఏ విధంగా ఇచ్చారంటే ఎంబీఏ క్వాలిఫికేషన్ తోటి ఎంసీఏ ఇచ్చేసారు. ఎంసీఏ ఇచ్చేసిన తర్వాత అందులో డిస్క్రిట్ మ్యాథ్స్ అనేవి ఉంటాయి. అవి అన్నీ కూడా నాకు చాలా కష్టంగా అనిపించి అప్పుడు నేను ఏం చేశానంటే మా పిల్లలకి ట్యూషన్ చెప్పే వీక్యూ మాస్టర్ అని ఉండేవారు, ఇప్పుడు లేరు ఆయన. ఆయనకి ఫోన్ చేసి 7వ క్లాస్ పుస్తకం లెక్కల పుస్తకం ఓ వారం రోజులు చదువుతూ డౌట్ వచ్చినప్పుడల్లా ఆయన ఫోన్ చేయడం, 8వ క్లాస్ లెక్కల పుస్తకం ఒక వారం, 9 ఒక వారం, 10 ఒక వారం, ఈ విధంగా ఇంటర్ వరకు కూడా లెక్కల పుస్తకాలు చదువుకుంటా అప్పుడు దాంతో సమానంగా వచ్చి 76% సాధించాను ఎంసీఏలో.
బేసిక్స్ నుంచి
ఎంసీఏ చేసిన తర్వాత ఎంటెక్ చేశాను దాంతో. అంటే కష్టంగా ఫీల్ అయ్యాను కానీ కష్టాన్ని కూడా ఎందుకు సాధించలేమని చెప్పేసి.
కంగ్రాట్స్.
నారాయణ, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుణ్ణి. డాక్టర్ కర్రి రామారెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి సందర్భంగా 11 పరీక్షలలో 8 టాపర్గా ఉండి దేశం మొత్తం మీద ఒక అద్భుతమైనటువంటి ప్రగతిని, విద్యా రంగంలో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఏ విద్యా తృష్ణకి కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి వయసు అడ్డంకి కాదని, విద్యారంగంలో ఏ విజయాన్నైనా సాధించడానికి వయసు అడ్డంకి కాదని, వైవిధ్యమైనటువంటి కోర్సులను తీసుకొని వాటిల్లో విజయాన్ని సాధించడానికి కూడా వయసు అడ్డంకి కాదని, మొత్తం అనేక లక్షల మంది విద్యార్థులకి స్ఫూర్తిదాయకంగా నిలిచేటటువంటి రామారెడ్డి గారు మరిన్ని విజయాలు సాధించాలని చెప్పేసి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
అంటే ఆయన ఎప్పటి నుంచో అంటే ఇంత సేవ చేస్తూ విద్యారంగంలో కానీ అందరికీ స్ఫూర్తిగా నిలవడంలో ఎంతో సేవ చేస్తూ వస్తున్నారు. సరైన గుర్తింపు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలని మీరు అనుకుంటున్నారు?
తప్పనిసరిగా రావాలి. దానికి సంబంధించినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో మన Rajahmundry నగరంలో ఉండేటువంటి ప్రసిద్ధులైనటువంటి వ్యక్తులు అన్ని పార్టీలకి అతీతంగా, అన్ని వర్గాలకి అతీతంగా, ప్రధానంగా పాత్రికేయ మిత్రులు తలుచుకున్నట్లయితే తప్పనిసరిగా సాధ్యమవుతుంది. దానికోసమని మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం.
వస్తుంది.
స్థాయి ఎదగాలి ఏడు వందలు. మీరు కూడా కోర్స్ చేశారు, మెటర్నల్ ఇన్ఫాంట్ అండ్ యంగ్ child nutrition అని. నేను ఎప్పుడో మర్చిపోయిన అన్నీ కూడా చాలా నేర్చుకున్నాను. పాలు ఎలా ఇవ్వాలి, ఎలా ఎత్తుకోవాలి, ఎలా వ్యాపార అన్నీ కూడా, రైట్ ఫుడ్ ఏమేమి కాంపోనెంట్స్ ఉండాలో చాలా మంచి కోర్సు.